హాయ్ అండి, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఇవైతే రెండు బ్లౌజ్ పీసులు అండి. సో నేనైతే వీటిని ఒక దాంట్లో ఒకటేసి ఒకటేసారి కట్ చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు మీరైతే. అది బ్లౌజ్తోనేనండి మనం ఎంత ఈజీగా కట్ చేస్తామో. ఫస్ట్ మనం కట్టింగ్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఫస్ట్ మడత తీసుకోవాలండి. మనం ఇప్పుడు కూర సైడు రెండు పీసులను ఓపెన్ చేసుకొని కూర సైడు ఇలాగ మడతేసుకోవాలి. చూడండి, మనం ఆ పీస్కు ఈ పీస్కు ఇలాగ కూర సైడ్లో ఇలా సీదా అంటే మడత అనేది చక్కగా వచ్చేలా ఇలాగ పట్టుకోవాలి. సో ఇలా మడతేసుకొని ఇప్పుడు మనం ఆది బ్లౌజ్కు సైడ్ జాయింట్లు అటు చివర్లా ఇటు చివర్లా ఇలాగ చూసుకొని ఆడికి కట్ చేసుకోవాలండి. సో మీకు ఇలాగ కట్ సీదా రాకపోతే నాకు కూడా కొంచెం తేడా వచ్చిందండి, ఇలా కట్ చేసుకోవచ్చు. సో మీకైతే ఒక మార్క్ ఇచ్చుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటుంది, చక్కగా వస్తుంది. మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి అవే రెండు మడతలు ఇలాగా సీదా మంచి సాపుగా అనుకొని కింది సైడ్ కొంచెం ఎక్కతక్క ఉన్నది, నేను దాన్ని తీసేస్తున్నాను. చక్కగా ఉండాలి కదా, ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేస్తున్నాను. కింది పీసు మీది పీసు ఎక్కువ తక్కువ ఉంటే దాన్ని అయితే సాఫ్ చేసేస్తాను. సో కస్టమర్ కూడా వచ్చారు, వాళ్ళకి కావాల్సింది ఇచ్చేసానండి. చూడండి, ఇలాగ చక్కగా కింద కట్ చేసి మళ్ళీ మధ్యలోకి ఇలా మడతేసుకోవాలి. సీదాగా ఇలా సాపుగా అనుకోవాలి, మడతలు రాకుండా. ఇప్పుడు అది బ్లౌజు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, కింద నుంచి వెళ్ళి కుట్టు కింది కుట్టుకు మీది కుట్టుకు వదిలిపెట్టుకొని ఇలాగ కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మీరు ఒక లైన్ వేసుకోవాలండి. సీదా కట్ చేసుకోవాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటేనే చేస్తుంది. సో నాకైతే మళ్ళీ కస్టమర్ వచ్చారు, వాళ్ళకి కావాల్సింది అయితే ఇచ్చేస్తున్నాను. ఇచ్చినాక మళ్ళీ కట్టింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. చూడండి, ఇలాగా బ్యాక్ కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని భుజం కుట్టు వరకు చూసేసుకోవాలి. ఎంతమంది ఉందా అని చూశాను. ఏమైనా ఎక్కువ ఎత్తే కూడా ఈ టైంలో కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ సైజ్ చూసి కట్ చేసినాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని బ్యాక్ పార్ట్ మీద ఈ విధంగా కొంచెం క్రాస్గా వేసుకోవాలి. చిక్కు చిక్కు లెక్క ఉండదండి, చక్కగా ఉంటుంది. సో ఇగో బ్యాక్ పార్ట్కి వెనక సైడ్ ఎంత ఉంటుందో అంత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ముందు పార్ట్ది బ్యాక్ పార్ట్కు దాటి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నేనైతే పెద్ద పట్టీలకు ఆల్రెడీ తీసేసాను. సేమ్ అది బ్లౌజ్ పట్టుకుంటాను ఇగో ఇలాగండి. ఒక కుట్టు మందం చూసుకొని దాని కొలత ఇటు మీదికి పెట్టుకుంటే సరిపోతుందండి. కింద కుట్టుకు మీది కుట్టుకు వదులుకుంటూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. నేను మళ్ళీ చూశాను, బరబ్బరే వచ్చింది. సో ఇప్పుడు బ్యాగ్ కూడా వెనక గల్ల కూడా చూసేసుకుందాం. వెనక గల్ల కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని ఇలాగ కట్ చేసుకోవాలండి. చాలా నీట్గా కట్ చేసుకోవాలండి. మీకు ఇంకా మన మార్క్ వేసుకుంటా చేయాలి అనుకుంటే కూడా నేను అలాగ కూడా చేసి పెడతాను ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్తోనే మనం మార్క్ చేసుకుంటూ చేసుకోవచ్చు. ఇప్పుడు భుజం మీద కూడా ఈ విధంగా కొలుసుకొని ఇలా కట్ చేశానండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. భుజం మీద ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేస్తున్నాను ఇలాగా. చూడండి, ఇలా లోతు కూడా తీసేస్తున్నాను. ఇలా చూడండి, ఎక్స్ట్రా లోతు తీయాలి కదా బుగ్గలు రాకుండా, అలా కూడా తీసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందండి కట్టింగ్. ఇందులో రెండు జాకెట్లకు సంబంధించిన పీసులు అయితే ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. చూడండి, ఇలాగా లేయర్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇందులో రెండు బ్లౌజ్ పీసులు అండి, నేను ఒకటేసారి కట్ చేశాను. చూడండి, ఇది కూడా క్రాస్ కటింగ్ ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సింపుల్గా కట్ చేయొచ్చండి. ఆది బ్లౌజ్ ఉంటే చాలండి, కన్ఫ్యూజ్ అనేది ఉండదు. మీరు ఎక్కువ లోడ్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, నేను ఎక్స్ట్రా ఉంటే తీసేద్దామనేది చూశాను, బరాబరే ఉంది. ఇంకా మనం ఇప్పుడు ఏం చేయాలి, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. చేతులు నీడ మడతేసుకొని చూడండి, చేతులు వెళ్ళే కప్పు వెళ్ళే అతుకులను ముచ్చటైతే ఉండదండి. చక్కగా కటింగ్ అయితే సూపర్ కటింగ్ అండి. ఇది మనకు ఈజీగా అర్థమవుతుంది. ఇందులో కూడా రెండు చేతులు రెండు జాకెట్లకు సంబంధించిన హ్యాండ్స్ అయితే ఉన్నాయి, రెండు జాకెట్లకు సంబంధించిన చేతులకు సంబంధించిన క్లాత్ అయితే ఉంది. సో నేను ఇదిగో ఫస్ట్ ఇలాగా 2 ఇంచులు స్టార్టింగ్, 3 ఇంచులు ఎండింగ్ ఇందులోనే పెద్ద పట్టీలు తీస్తున్నాను. షేప్ బెల్ట్ కదా, సో నాకైతే పెద్ద పట్టీలే అలవాటు, అట్లానే అలవాటు. ఇంకో తీసానండి. అందులో కూడా రెండు జాకెట్లకు సంబంధించిన షేప్ బెల్టులు ఉంటాయి. ఒక కస్టమర్ వచ్చారు, వాళ్ళకు కూడా ఇచ్చాను. నేను ఇప్పుడు హ్యాండ్స్ రౌండ్ కూడా చక్కగా తీసేస్తున్నాను. ఇలా ఇట్లా కాటు ఇవ్వాలండి, మనం భుజం మీద బరాబరి వేసుకొని కుట్టుకోవచ్చు. ఇలా లోతు కూడా తీసేస్తున్నాను, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి కదా, ఈ విధంగా తీసేస్తున్నాను. చూడండి, చక్కగా కటింగ్ అనేది హ్యాండ్స్ చక్కగా కటింగ్ అనేది ఇలాగ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ ఉంటే చాలండి, చాలా సింపుల్. ఆది బ్లౌజ్ అంతే కుట్టమన్నారు వాళ్ళైతే. ఆది బ్లౌజ్ బాగుంటేనే ఇస్తారు కదండి మనకు కొలతకు, అందుకనే మనం సేమ్ దానంతా చూసుకుంటే సరిపోతుంది. సో ఏమన్నా చేతులు ఎక్కువ పెట్టమంటే ఎంత పెట్టమంటారో అంత పెట్టేసుకోవాలి. సైడ్లో కూడా ఇలాగ నీట్గా కట్ చేసుకున్నాను. చూడండి, నేను చంక సైడ్ పెట్టి చూస్తున్నాను, ఆడికాడికి ఉంది. పంపకానికి సంబంధించిన దానికి ఆడికి నేను ఎంతోకైతే కాటు పెట్టేస్తున్నాను. మనం ఒక పంపకం కోసం చేసుకుంటాం కదా, ఆ విధంగా. చూడండి, నీట్గా కట్ చేసి అయితే పక్కకు పెట్టాను. నేను అందులో నుంచి వెళ్ళి ఒక ఈ మన పెద్ద పట్టీలు ఇవన్నీ పీసులన్నీ ఇందులోనే జమ చేస్తున్నాను. చూడండి, రెండు బ్లౌజులకు సంబంధించిన హ్యాండ్స్ అయితే ఇందులోనే ఉన్నాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూసేద్దాం ఇలాగా. చూడండి, చక్కగా కట్ చేసుకోండి. ఒకటేసారి రెండు జాకెట్లు కూడా కట్ చేసుకోవచ్చు. మడత అనేది నీట్గా వేసుకోవాలండి, చక్కగా ఎటు ఎక్కతక్క లేకుండా చూసుకుంటూ వేసుకుంటే కటింగ్ అనేది కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూసేద్దాం. రెండు బ్లౌజులకు సంబంధించిన పీసులు అయితే చూసేద్దాం, ఓపెన్ చేద్దాం. ఇలాగా చూడండి, కటింగ్ అనేది చక్కగా అయిందండి. మనకు ఆది బ్లౌజ్తోనే అంత సూపర్గా అన్ని కటింగ్ చేసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా కట్ చేసాము. ఇప్పుడు ఇవన్నీ మనం కుట్టేటప్పుడు పీసులు చేంజ్ చేసుకుంటా ఏ క్లాత్కు ఏ బ్లౌజ్కి సంబంధించిన కలర్స్ ఆ బ్లౌజ్కి వేసుకుంటూ చూడండి, పెద్ద పట్టీలో కూడా డబుల్ పీసులు చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కొంచెం మనసు పెట్టి చూడండి, బాగా చిక్కు చిక్కు ఏముండదు. ఆది బ్లౌజ్ సరిపోతుందండి కొలతకు, ఎంత చక్కగా వస్తుందండి కట్టింగు. ఫ్రెండ్స్, నేనైతే ఒక పీస్ని అయితే ఓపెన్ చేశాను, రౌండ్ ఎలాగ వచ్చింది అనేది. మనం డబల్ కట్ చేసాం కదా, దాంట్లోకి వెళ్ళి లేయర్ అయితే తీసాను. ఇలాగా చూడండి, ఒక్క బ్లౌజ్ సంబంధించిన పీసులు ఇవి అందులోకి వెళ్ళి తీసాను నేను. ఎలాగా వచ్చినాయో చూశాను, నీట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా ఉందండి కటింగ్ అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా ఊరికే ఉండకుండా టైలరింగ్ నేర్చుకోండి, చక్కటి పని అండి, ఈజీగా వస్తుంది. అది బ్లౌజ్తోని కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ ఫినిషింగ్ సూపర్గా వస్తుందండి. మీరైతే నా ఛానల్కి ఫాలో అవ్వండి. Thank you for watching.